Tollywood legendary hero megastar Chiranjeevi గారు 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలను ఓకే చేయించుకుంటూ వెళ్తున్న విషయం విదితమే. ఇప్పటికే శ్రీకాంత్ ఓదెల, అనిల్ రావిపూడిలతో సినిమాలతో ఫుల్ బిజీ కాక మరోవైపు లేటెస్ట్గా మరో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో ఒక మూవీని ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. ఎప్పటి నుంచే మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా తీయాలని బోయపాటి ఫిక్స్ అయ్యారట. ఒక మాస్ కథని చిరంజీవి గారికి వినిపించాలనుకున్నారట. అదే తాజాగా కొన్ని రోజుల తర్వాత కథని వినిపించే ప్రయత్నంలో boyapati chiranjeevi గారికి ఫోన్ చేశారట. ఆయన కూడా ఓకే చేసినట్టు తెలుస్తోంది. అంటే కథ విన్న తర్వాత చిరంజీవి గారు కానీ ఓకే అంటే మెగాస్టార్ చిరంజీవి గారితో దర్శకుడు బోయపాటి సినిమా ఫిక్స్ అని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే వెలువడనుంది. మరోవైపు దర్శకుడు బోయపాటి విషయానికి వస్తే ఇప్పటికే నందమూరి నరసింహ బాలకృష్ణ గారికి హ్యాట్రిక్ విజయాన్ని అందించిన విషయం మనకందరికీ తెలిసిందే. అఖండ విజయంతో ఫుల్ సక్సెస్ మీద ఉన్న బాలయ్య ప్రస్తుతం ఆ సినిమా సీక్వెన్స్ మీద అఖండ 2 తాండవంతో ఫుల్ బిజీగా ఉన్నారు. దీంతో బోయపాటి నెక్స్ట్ సినిమా చిరంజీవి గారితో ఫిక్స్ అయితే ఆ రేంజ్ వేరే రేంజ్లోని చెప్పవచ్చు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దర్శకుడు వశిష్ఠ ఈ సినిమాని ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఇది మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.